ఫ్రెండ్స్, మనం ఎలాంటి పనులు చేయడం వల్ల కుక్క గర్భాన జన్మిస్తామో మీకు తెలుసా? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చేసిన పనులను బట్టి చనిపోయిన తర్వాత శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. శిక్షాకాలం పూర్తయిన వెంటనే మళ్ళీ వాళ్ళు భూమి మీద ఏదో ఒక జంతువు గర్భాన జన్మిస్తారు. ఏ గర్భాన జన్మిస్తారో అనేది కూడా వాళ్ళు చేసిన పనుల మీదే ఆధారపడి ఉంటుంది. అసలు ఏ పనులు చేస్తే నరకానికి వెళ్తారు? కుక్క గర్భాన జన్మించకుండా ఉండాలి అంటే ఏ పనులు చేయాలి? ఇలాంటి ఎన్నో విషయాలు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం పునర్జన్మలో ప్రతి మనిషికి ఇంకొక గర్భం ప్రాప్తిస్తుంది. కొన్ని ధార్మిక గ్రంథాలలో పాపాలు ఎక్కువగా చేస్తే ఏం జరుగుతుందో క్లియర్గా చెప్పబడింది. పాపాలు ఎక్కువగా చేసిన వాళ్ళకి ఎలాంటి గర్భం ప్రాప్తిస్తుంది అంటే ఆ గర్భాన జన్మించిన తర్వాత వాళ్ళ బాధను ఎవరికీ చెప్పలేరు, ఎవరితోనూ పంచుకోలేరు. అలాంటి గర్భాన జన్మించకుండా ఉండాలంటే ఎలాంటి పనులకి దూరంగా ఉండాలో మీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఫ్రెండ్స్, ఒకసారి రాధాదేవి తన సఖులతో కలిసి ద్వారకా నుంచి బారసానాకి వెళ్తుంది. ఆ దారిలో ఆహారం కోసం వెతుక్కుంటూ ఉన్న ఒక కుక్క కనిపిస్తుంది. ఆ కుక్క ఒక ఇంటి ముందు నుంచొని ఆహారం కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి కుక్కని అక్కడి నుంచి తరిమేశాడు. ఇదంతా గమనించిన రాధాదేవి చాలా బాధపడింది. వెంటనే తన సఖులను ఇంటికి తిరిగి వెళ్ళిపోమని చెప్పి తన సందేహాలను తీర్చుకోవడానికి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళింది. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు బంగారు సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. అప్పుడే అక్కడికి రాధాదేవి వస్తుంది. తను వెంటనే శ్రీకృష్ణునితో, ప్రభు, నేను నా నగరానికి తిరిగి వెళ్తున్నప్పుడు దారిలో ఒక కుక్క కనిపించింది. అది ఆహారం కోసం వెతుకుతోంది. ఏ ఇంటికి వెళ్ళినా సరే దానికి ఎవరూ ఆహారం పెట్టడం లేదు. ఆహారం పెట్టకపోయినా పర్లేదు, కానీ దాన్ని అక్కడి నుంచి కొట్టి తరిమేస్తున్నారు. ఆ కుక్క ఒక పూట భోజనం కోసం చాలా కష్టాలు ఎదుర్కొంటుంది. ఇలా కష్టపడిన తర్వాత కూడా తన ఆకలి తీరడం లేదు. అసలు ఏ పాపాలు చేయడం వల్ల మనుషులు కుక్క గర్భాన జన్మిస్తారు అని రాధ కృష్ణుడిని అడుగుతుంది. వెంటనే కృష్ణుడు, రాధా, నేను నీకు ఈ రోజు ఒక కథ చెప్తాను. ఆ కథని నువ్వు జాగ్రత్తగా వింటే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి కథని ప్రారంభిస్తాడు. ఒకసారి శ్రీరాముడు తన సభలో కూర్చుని ఉన్నప్పుడు తనకి ఒక కుక్క ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. అప్పుడు కోట ద్వారపాలకుడు వెంటనే ఆ కుక్కని అక్కడి నుంచి తరిమేస్తాడు. తర్వాత రోజు కూడా ఆ కుక్క అక్కడికి వచ్చి ఏడుస్తుంది. ఈసారి కూడా ద్వారపాలకుడు ఆ కుక్కని కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. అయినా కూడా ఆ కుక్క తర్వాత రోజు మళ్లీ వచ్చి అక్కడ ఏడుస్తుంది. ఇదంతా గమనించిన శ్రీరాముడి మనసులో ఒక సందేహం రేకెత్తింది. అసలు ఈ కుక్క ఎందుకని రోజు నా కోట దగ్గరికి వచ్చి ఏడుస్తుంది అని ఆలోచిస్తూ అసలు ఆ కుక్క ఇక్కడికి ఎందుకు వచ్చిందో కనుక్కోవాలని అనుకున్నాడు. వెంటనే ద్వారపాలకుడిని పిలిచి ఆ కుక్కని సభలోకి తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు ద్వారపాలకుడు కుక్క దగ్గరికి వెళ్లి, నిన్ను శ్రీరాముడు లోపలికి రమ్మంటున్నారు అని కుక్కతో అంటాడు. దానికి ఆ కుక్క ద్వారపాలకుడితో, నేను కుక్కని, ఎంతో నీచమైన గర్భాన జన్మించిన నేను పవిత్రమైన రాజ్యసభలోకి గోశాలలోకి అస్సలు రాలేను. మీ ప్రభువునే నా దగ్గరికి రమ్మను అని చెప్పింది. ఈ మాటలు విన్న తర్వాత ద్వారపాలకుడు కుక్క చెప్పిన మాటలన్నీ రాముడికి తెలియజేస్తాడు. వెంటనే రాముడు నేరుగా కుక్క దగ్గరికి వెళ్లి, అసలు నువ్వు రోజూ నా కోట ముందుకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నిస్తాడు. దానికి ఆ కుక్క, ప్రభు, నేను ఏ పాపమూ చేయలేదు. అయినా కూడా ఒక వ్యక్తి నన్ను రాయితో కొట్టాడు. దానివల్ల నా కాలు విరిగిపోయింది. దానివల్ల నాకు చాలా నొప్పి వస్తుంది. నేను సరిగ్గా నడవలేకపోతున్నాను. అందుకని నేను న్యాయం కోసం ప్రతిరోజు మీ కోట ముందుకు వచ్చి ఏడుస్తున్నాను అని చెప్పింది. ఆ కుక్క బాధని చూసి శ్రీరాముడు చాలా బాధపడ్డాడు. తన సేనాపతిని సభలోకి పిలిపించి ఆ కుక్కను రాయితో కొట్టిన వ్యక్తి ఎక్కడున్నా సరే అతన్ని వెతికి వీలైనంత త్వరగా మన కోటకి తీసుకురమ్మని చెప్తాడు. శ్రీరాముడు ఆజ్ఞాపించగానే ఇద్దరు సైనికులు వెంటనే ఆ వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్లారు. అక్కడున్న ఆ వ్యక్తిని శ్రీరాముడి కోటలోకి తీసుకొచ్చారు. శ్రీరాముడు ఆ వ్యక్తితో, నువ్వు నిజంగానే ఈ కుక్కని కొట్టావా? నీ వల్లే దీని కాలు విరిగిందా? ఇప్పుడు ఇది అసలు సరిగ్గా నడవలేకపోతుంది. అసలు ఇది ఏం పాపం చేసిందని నువ్వు రాయితో కొట్టావా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ప్రభు, నేను ప్రతిరోజు ఆహారం కోసం భిక్షాటన చేస్తూ ఉంటాను. అలానే ఒకరోజు నేను భిక్షాటన చేసుకుని తిరిగి వస్తున్నాను. అప్పుడు ఈ కుక్క నేను తెచ్చుకున్న ఆహారాన్ని పూర్తిగా తినేసింది. దీనివల్ల నాకు చాలా కోపం వచ్చింది. అందుకనే నేను రాయి తీసుకుని చాలా గట్టిగా కొట్టాను. అందుకనే దీని కాలు విరిగిపోయిందని చెప్తాడు. ఇది విన్న శ్రీరాముడు, నిజానికి కుక్క అమాయకమైన జంతువు. దీనికి మంచి ఏదో చెడేదో అసలు తెలియదు. ఇవి కేవలం వాటి కడుపు నింపుకోవడం కోసమే ఈ విధంగా చేస్తాయి. వీటికి ఇలా చేయకూడదన్న విషయం కూడా తెలియదు. ఒకవేళ ఈ కుక్కని ఆహారాన్ని తిన్నా సరే ఇది చేసింది తప్పు కాదు. ఇలా చేయడం దాని స్వభావం. ఇంత చిన్న విషయం కోసం నువ్వు ఈ కుక్క కాలు విరగొడతావా? ఇక్కడ పాపం చేసింది కుక్క కాదు, నువ్వు ఒక మనిషివై ఉండి ఒక అమాయకమైన కుక్క కాలు విరగ్గొట్టావు అని శ్రీరాముడు ఆ వ్యక్తిపై కోప్పడతాడు. వెంటనే రాముడు కుక్కతో, ఈ వ్యక్తి నీ పట్ల చాలా కఠినంగా వ్యవహరించాడు. నీకు జరిగిన అన్యాయానికి బదులుగా నువ్వు అతన్ని శిక్షించు. తనకి ఏ శిక్ష వేసినా ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది అని చెప్తాడు. ఈ మాట విన్న కుక్క ఆ వ్యక్తిని ఒక రాజ్యానికి రాజును చేయమని చెప్తుంది. వెంటనే అతనికి మంచి బట్టలు ధరించి ఒక గుర్రంపై కూర్చోబెట్టాడు. అతన్ని ఒక అందమైన రాజ్యానికి తీసుకువెళ్లి అక్కడ రాజుని చేశారు. అతను రాజుగా మారి ఒక సింహాసనంపై కూర్చోగానే చాలా ఆనందించాడు. అసలు నేను జీవితంలో రాజు అవుతానని ఎప్పుడూ అనుకోలేదు. నిజంగా ఆ కుక్క చాలా తెలివి తక్కువది. నేను దాని కాలు విరగ్గొట్టాను. అది నన్ను శిక్షించకపోగా రాజ్యానికి రాజును చేసింది. ఆ వ్యక్తి తనలో తానే ఆలోచిస్తూ ఆనందపడ్డాడు. ఈ దృశ్యాలను చూసిన ప్రజలందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఈ కుక్క తనను కొట్టిన వ్యక్తిని శిక్షించకుండా మహల్కి రాజుని ఎందుకు చేసింది? ఆ వ్యక్తి కుక్క కాలు విరగ్గొట్టాడు. కానీ కుక్క మాత్రం అతన్ని రాజుగా మార్చి రాజభోగాలు అనుభవించే విధంగా చేసింది అని ప్రతి ఒక్కరూ శ్రీరాముడిని ప్రశ్నలు అడుగుతారు. ఈ మాటలు విన్న రాముడు, మీ ప్రశ్నలకు సమాధానం కుక్క మాత్రమే చెప్పగలదు. వెళ్ళి మీ ప్రశ్నలన్నీ కుక్కని అడగండి అని చెప్తాడు. అప్పుడు అందరూ కూడా కుక్క దగ్గరికి వెళ్ళి ఎన్నో ప్రశ్నలు అడగడం మొదలు పెడతారు. అసలు ఆ వ్యక్తిని నువ్వు ఎందుకు రాజును చేశావు అని ప్రజలు అడగగానే ఆ కుక్క నవ్వుతూ, నేను ఆ వ్యక్తిని శిక్షించలేదని మీరందరూ అనుకుంటున్నారా? అన్యాయం చేసే రాజులు, ఇంటి దగ్గరికి వచ్చిన భిక్షాటకులను తరిమి కొట్టేవాళ్ళు, ఇతరుల సంపదను దొంగలించేవాడు, పేదల దగ్గర నుంచి దోచుకునేవాళ్ళు చనిపోయిన తర్వాత శిక్షలు అనుభవిస్తారు. శిక్షాకాలం పూర్తయిన వెంటనే వాళ్ళు కుక్క గర్భాన జన్మిస్తారు. ఒక రాజు రాజ్యంలోని ప్రజలకి చాలా కష్టాలు కలిగిస్తాడు. వాళ్ళ సంపదని దోచుకుంటాడు. నేను కూడా గత జన్మలో ఒక రాజునే. పేదవాళ్ళని చాలా బాధ పెట్టాను. అలానే వాళ్ళ సంపదని దోచుకున్నాను. ఎన్నో అన్యాయాలకు పాల్పడ్డాను. ఎన్నో భూములను దోచుకున్నాను. దీనివల్ల నేను నరకంలో చాలా శిక్షలు అనుభవించాను. ఆ తర్వాత ఈ జన్మలో కుక్కలా జన్మించాను. ఈ గర్భాన పుట్టి నేను చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తూ ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. అందుకనే నేను ఆ వ్యక్తిని ఒక రాజుని చేశాను. అతను కూడా వచ్చే జన్మలో కుక్కలా జన్మిస్తాడు. అప్పుడు అతనికి కుక్కల జీవితం ఎంత కష్టంగా ఉంటుందో అర్థమవుతుంది. ఆహారం పొందడం కోసం ఎంతమందితో దెబ్బలు తినాలో తెలుస్తుంది. కుక్కల జీవితం ఎంత కష్టమైనదో అతనికి అర్థమవుతుంది అని చెప్పి కుక్క ప్రజల సందేహాలను తీర్చేసింది. ఈ కథని కృష్ణుడు రాధకి చెప్పాడు. ఫ్రెండ్స్, మన మనుషులందరూ గంగలో మునిగి స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయనుకుంటాం. కానీ గంగలో మునిగి అక్కడ నుంచి తిరిగి వచ్చిన వెంటనే పాపాలు చేస్తున్నాం. అసలు నిజంగానే గంగలో మునిగితే పాపాలు పోతాయా అని రాధ కృష్ణుడిని అడుగుతుంది. దానికి కృష్ణుడు గంగలో మునిగితే పొరపాటున చేసిన పాపాలే తొలగిపోతాయి, కావాలని చేసిన పాపాలు మాత్రం ఎప్పటికీ తొలగిపోవు. మనసు స్వచ్ఛంగా ఉంటేనే మనుషులు పవిత్రంగా మారుతారు. మనసులో ద్వేషం ఉండకూడదు, లేదా చెడ్డ ఆలోచనలు ఉండకూడదు. చెడ్డ మనసుతో గంగానదిలో మునిగినా ఏం కాదు. ప్రతి మనిషికి తాను చేసిన తప్పులకి శిక్ష పడుతుంది. అలానే చేసిన మంచి పనికి పుణ్యం కూడా లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం నోరులేని జంతువులకు అన్నం పెట్టకపోయినా పర్లేదు, కానీ వాటికి మాత్రం కష్టాన్ని కలిగించకూడదు. వాటిని కొట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ అసలు చేయకండి. కుదిరితే అన్నం పెట్టండి, లేకపోతే వదిలేయండి. వాటిని శిక్షించడానికి మనకు ఏ అధికారం లేదు. పైనున్న దేవుడు మనల్ని గమనిస్తూనే ఉంటాడు. అందుకని మీరు నోరులేని జంతువులను ఇబ్బంది పెట్టకండి. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.